రైతు సోదరులారా, ప్రగతి చాట్బోట్ యొక్క పూర్తి లాభాల కోసం పూర్తిగా నమోదు చేయండి. మధ్యలో ఆపకండి. చాలా సులభం. కేవలం ఆరు సులభ దశలు. మొదటిగా, ప్రగతి క్యూఆర్ కోడ్ను వాట్సాప్లో స్కాన్ చేయండి. నెంబర్ సేవ్ చేసుకోండి. రెండవదిగా, హాయ్ అని టైప్ చేసి పంపండి. మూడవదిగా, మీ భాషను ఎంచుకోండి. నాలుగవదిగా, I agree అనే బటన్పై క్లిక్ చేయండి. ఐదవదిగా, మీ పేరు, మీ ఏరియా పిన్ కోడ్ ఇవ్వండి. ఆరవదిగా, చివరి దశ, మీరు మీ పంటల జాబితాను పొందుతారు. మీ పంటను ఎంచుకొని చాట్ ప్రారంభించండి.